Thank you ఒక వ్యక్తి చట్టసభకు రావడం అంటే ఎంతో గొప్ప అవకాశం ప్రజా ప్రజలుగా చట్టసభలకు వెళ్లిన వారు ప్రజా సమస్యల పైన పోరాడవలసిన అవసరం ఉంది గడచిన ఐదు సంవత్సరాలుగా చూసాం ఇదే కుర్చీలో అంత ముందు పద్నాలుగు సంవత్సరాలు కూర్చున్నా అదే అపోజిషన్ కుర్చీలో కూర్చున్నాను ఆ రోజులు ఇప్పుడు కూడా గుర్తొస్తాయి ఒక్క రోజు కూడా అసెంబ్లీ సుజావుగా జరగడం గాని బూతులు లేకుండా అసెంబ్లీ జరిపిన సంఘటన లేవు అదే అందరి మరిగా నాకు కూడా అవమానాలు జరిగాయి అవన్నీ నేను ఇప్పుడు పోవడం లేదు కానీ ఆ రోజు కూడా మాట చెప్పాను ఇది గౌరవ సభ కాబట్టి ఈ సభలో నేను ఉండలేను మళ్లీ ప్రజాక్షేత్రంలో గెలిసి గౌరవ సభగా చేసిన తర్వాతనే ఆ సభలో పెడతానికి వచ్చారు ఈ రోజు అందరం కూడా దీన్ని గౌరవ సభగా చేయడం కోసం ప్రజాప్రతినిధులుగా మనందరం ఈ సభ ఔన్నిత్యాన్ని గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరిపై ఉంది ఇక్కడుండే నిన్నటి వరకు మీరు ఏది మాట్లాడిన అయింది కానీ ఇప్పటి నుంచి ఆ కుర్చీలో కూర్చున్న తర్వాత ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడుతూ మీ గౌరవాన్ని పెంచే విధంగా మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా వారిని కోరుతున్నా